గాక. మరి ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఒక్కడిగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన పరిశుద్ధాత్మగా వచ్చి ఆయన మన అందరిలో ఉన్నాడు. ఆయన ఆయన అందరిలో ఉన్నవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఇప్పుడు ఆయన నీలో నాలో ఉన్నాడు. కనుక ఈ రోజున మనం ఎక్కడ దేవుని ఆరాధించాలంటే, ఇదిగో పశువుల పాకలో ఉన్న యేసును కాదు ఆరాధించేది, కానీ నీ హృదయం అనే పాకలో ఉన్న యేసును ఆరాధించాలా. యేసు ఎక్కడున్నాడు? ఎక్కడున్నా? మన హృదయంలో ఉన్నాడా? ఆమేన్ చెప్తామా? హృదయంలో లేని వారు పశువుల పాకేసి ఆరాధిస్తారు. కానీ ఇప్పుడు ఆయన మన హృదయంలో ఉన్నాడు. ఇదిగో నేను ఆదరణ కర్తగా మీ వద్దకు వస్తానన్నాడు ఆయన. ఇప్పుడు మనకి ఎందుకు పశువుల పాక వేయట్లేదంటే ఆయన ఆల్రెడీ మన హృదయం అనే పాకలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు మనం ఆరాధించే దేవుడు ఎక్కడున్నాడని ఎవరైనా అడిగితే ఆయన మనలోనే ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడు ఆయన? సదాకాలం మీతో ఉంటానన్నాడు ఆయన. అడిగలను చెప్దాం.